Hi అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. ఈ రోజు వచ్చేసి వీడియో మీద వరలక్ష్మీ వ్రతానికి మీ అందరూ ముందే క్లీన్ చేసుకుంటారు. నేనైతే అప్పుడు క్లీన్ చేసుకోలేదండి, లేడీస్ ప్రాబ్లం ఉంది మధ్యలో రెండో వారంలో, ఇంకా అందుకోసం నేనైతే చేయడం మానేసి ఆ స్నానం అన్నీ అయిపోయాకైతే క్లీన్ చేస్తున్నాను అనమాట అండి. నేనైతే ఈ రోజే సిక్స్ థర్టీ లేసానండి. ఇంకా మా అబ్బాయి కోసం అయితే నేనైతే ఇంకా చపాతీ ఒకటే వేస్తున్నాను. మా అబ్బాయికి అయితే ఈరోజు చపాతీ రోలు చపాతీ రోలు చేద్దాం అనుకుంటున్నమాట. కాకపోతే నేను ఇంకా ఈ రోజు అయితే నేను నిన్న బయటికి వెళ్ళామండి, వాడిపల్లి వెళ్ళామన్నమాట. దానివల్ల నిన్న పన్నెండున్నరకి వెళ్ళాము, రాబోతుకు నైట్ అయితే అయిపోయింది. చాలా ఎక్కువ తిరగడం వల్ల, బండి మీద తిరగడం వల్ల ఒళ్ళంతా పులిసిపోయింది అన్నమాట. మార్నింగ్ అస్సలు లెగలేకపోయాం. దాంతో మా అబ్బాయి మా అమ్మాయి అస్తమానం మధ్యలో రెండు మూడు సార్లు లేచి బాగా పేచి పెట్టేసిందండి. ఎందుకు పేచి పెట్టి తెలియదు తనకి. ఇంతకుముందు అయితే శనివారం, శుక్రవారం, ఆదివారం మార్నింగ్ వరకు ఫీవర్ ఉందన్నమాట. ఇంకా ఆదివారం మార్నింగ్ ఫీవర్ సరిగా లేదు కదా అని చెప్పేసి, తగ్గిపోయింది కదా అని చెప్పేసి తీసుకెళ్ళాం. కానీ పాపం తనకి ఫీవర్ అయితే రాలేదు, కానీ నీరసంగా ఉంటుంది కదా మనకైనా. ఫీవర్ వచ్చిన తర్వాత తగ్గిపోయినా కానీ నీరసంగా ఉంటుంది కదా నాలుగైదు రోజులు. అలాగే మా అమ్మాయికి అయితే చాలా నీరసంగా ఉందేమో, దానివల్ల నేను ఇంకా ఇక్కడ దగ్గరే కదా అని చెప్పేసి వెళ్ళామండి. యాక్టివ్గా ఉంది తను కూడా, ఇది వెళ్దాం, ఇది మాటలు రావు కానీ చిన్న పాప కదా, బాగా దండం పెట్టుకుందాం చేయి చూపిస్తుంది కదా అని చెప్పేసి తీసుకెళ్ళామన్నమాట. ఇవి అయితే నైట్ అయితే కొన్నానండి క్యారెట్ గట్టని. నైట్ అయితే మా చెప్పిన కదా మా అబ్బాయికి అయితే చపాతీ వేస్తాను, రైస్ కావాలి చపాతీ కావాలని అడిగాను. ఇక మార్నింగ్ లేగలేక పెరుగన్నం వండుతాను, లేదా పెరుగన్నం పెడతాను, లేదా చపాతీ పెట్టమని చపాతీ పెట్టమన్నాడు. ఇది ఇలా చపాతీ రో మామూలుగా అయితే నేను క్యారెట్ అన్ని కూరగాయలు వేసి చపాతీ రోలు చేద్దాం కదా అనుకున్నాను, కానీ నాకైతే అవ్వలేదండి. మార్నింగ్ ఇంకా లేకపోతే సిక్స్ సిక్స్ థర్టీ లేసాను. దాని తర్వాత చపాతీ పిండి పిసికి వేసి అయినా అయిపోయి సరిపోయింది. ఇంక అయితే బట్టలు కూడా ఇక్కడ ఉండిపోయినాయి. బట్టలు స్నానం అయిన తర్వాత అయితే వాష్ చేశానండి. అవి అయితే కనుక మార్నింగే ఇంక బయటికి వెళ్ళేటప్పుడు తీసేసి ఇక్కడ దివాన్ కూడా పడిచేసి వెళ్ళామండి. తర్వాత వచ్చేసి మా అబ్బాయికి ఇంకా చపాతీ రోల్ చేయడానికి కుదరగా ఓన్లీ చపాతీ నెయ్యి వేసి కాల్చేసి పెట్టేశాను. చపాతీ చాలా బాగా వస్తాయండి. ఈవినింగ్ వరకు ఉన్న మర్నాడు వరకు ఉన్నా కానీ అస్సలు గట్టి పడవు, చాలా మెత్తగానే ఉంటాయి. చాలాసార్లు అయితే వీడియో పెట్టాను చూడండి. చపాతీ కూడా మనం ఎక్కువసేపు నానదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను నానబెట్టి చేసేస్తాను అనమాట అండి. ఈ చపాతీ నానబెట్టేసి ఇంకా మా అబ్బాయి కోసం మా అబ్బాయికి నీళ్ళు పెట్టేస్తే మా అబ్బాయిని లేపానండి. ఈ లోపల మా చపాతీ రెడీ అయిపోయిన తర్వాత మా అబ్బాయిని అయితే ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను. ఈ చపాతీ ఇవన్నీ పనులు అయిపోయాక అయితే నాకు చాలా వర్క్ అయితే ఉంది. ఇంకా మా అబ్బాయి ఓన్లీ చపాతీ మా టిఫిన్ కోసం మాత్రం వేసుకున్నాము. ఇంకా అయితే నాకైతే ఇల్లు క్లీనింగ్ ఉందండి. అసలు అదే గ్యాస్ కట్టు, నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జు, దేవుడి పటాలు, ఇంకా అన్ని క్లీనింగ్ ఉంది. ఇంకా హౌస్ తోడడం అన్నీ ఉన్నాయండి. తడిగుడ్లు మ్యాక్సిమం ఈరోజు పెడితే పెడతాను, లేకపోతే లేదు. ఇంకా బూజు దులపాలి కాబట్టి ఒక రెండు రోజులు పోయే అదే రెండు వన్ డే టూ డే పోయాకైతే పెడతానండి. మంగళవారం బూజు దులపకూడదు కాబట్టి నేను అందుకే మంగళవారం అయితే దులపను. మీది పని అంతా సోమవారం చేశానండి. ఇంకా మంగళవారం నాడు అయితే బూజు దులపకూడదు, బుధవారం ఇప్పుడు దులుపుకొని ఇల్లు తడిగుడ్లు పెట్టుకుంటాను అనమాట అండి. ఎందుకంటే మొన్న తడిగుడ్డు ఎట్టి వెళ్ళామండి వాడిపల్లి. ఇంకా దానివల్ల అయితే మళ్ళీ సెకండ్ టైం ఎందుకు వెంటనే పెట్టడం, ఎందుకైనా ఇల్లు పెద్దదే పెట్టే మనకు కూడా ఓపిక ఉండాలి కదండి. బయట తిరిగి వచ్చాను, చాలా నీరసంగా ఉంది. దానివల్ల అయితే తడిగుడ్డు అయితే పెట్టలేదు. ఇంకా నేను ఇంకా ఓన్లీ ఇది మాత్రం ఇల్లు అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట అండి. ఇంకా మా ఆయన గారు కూడా ప్రయాణం చేసి వచ్చారు, అతను కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఊరుకున్నాను. ఇంకా మా అబ్బాయికి అయితే చపాతీ వేస్తాను. ఇంకా చపాతీ వేసాక పంపించేసానండి. తర్వాత అయితే ఇంకా మా ఆయనగారు లేసాకైతే దేవుడి పట్టాలు క్లీన్ చేసాను అనమాట. చపాతీ చాలా మెత్తగా వస్తుంది. దాని మీద కొంచెం నెయ్యి అయితే పాముతారు, ఇంట్లో నెయ్యి ఉంటుంది కాబట్టి. ఈ మధ్య నెయ్యి అయితే ఇంట్లో చేసుకున్నాను, కానీ అసలు ఏంటో కానీ నెయ్యి పాలు అయితే బాగుంటలేదండి, నెయ్యి రావట్లేదు. నెయ్యి రావడానికి పాలు అసలు బాగుంటలేదు, ఇరిగిపోతున్నాయండి.
దానివల్ల అయితే నెయ్యి కూడా లేదు మధ్యన. ఇంకా చేయనా కూడా దేవుడి కోసం ఏదైనా మనం తాను చే డేట్ అయినప్పుడు ముట్టుకోకుండా ఉంటాం కదా, అలా ప్రత్యేకత ఏది నెయ్యి నెయ్యి చేద్దాం అనుకుంటున్నాను. కానీ మనకి ఇప్పుడైతే పాలు ఇరిగిపోయినాయి మాట అండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే కనుక చపాతీలు వేస్తున్నాను. మా కోసం మళ్ళీ చపాతీలు అయితే వేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేస్తుంటే మళ్ళీ మా ఆయన డ్యూటీ డ్యూటీకి వెళ్ళిపోతారు. తొమ్మిది అయితే అవుతుంది టైం అయితే కనుకండి. ఇంకా తొమ్మిది గంటలకైతే శుభ్రంగా ఫ్రిడ్జ్ అయితే డీప్ క్లీనింగ్ చేస్తానండి. చాలా క్లీన్ చేస్తాను. ఎందుకు కానీ ఏదన్నా మనకి ఒక ఇది ఫ్రిడ్జ్ కానీ గ్యాస్ గట్టి కానీ శుభ్రంగా ఉంటేనే మనకైతే కానీ ఏదన్నా చేయాలనిపిస్తుంది కదా. నాకైతే ఇప్పుడు వంటగది ఒక్కోసారి ఒక గత్తరగా ఉంటుంది కానీ చేయలేని ఓపిక ఉన్నప్పుడు అలా వదిలేస్తాను. కానీ ఒకసారి చాలా నీట్గా చేసుకున్నప్పుడు అయితే వంట చేయాలని ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఏం చూక మళ్ళీ వెంటనే పాడైపోద్ది. ఏ ఏ తాలింపు వేసినా వెంటనే మళ్ళీ అది పప్పు వేసినా ఏం వేసినా మొత్తం గ్యాస్ అంతా తూలిపోద్దండి. నేను చాలాసార్లు గమనించానమాట. ఇవాళ క్లీన్ చేసిన పప్పు అయితే ఉండను అనుకోని మొత్తం అంతా తూలిపోద్ది అన్నమాట. చూసారు ఇవన్నీ కారిపోయి మొత్తం మట్టి మసాలా అంతా చాలా చిరాకు ఉంది. క్యారెట్లు గట్రా ఉంటాయి కదండి, పైన పెట్టేస్తే వాటర్కి తడిసిపోయి కింద వరకు వచ్చేసింది వాటర్ అయితే కనుకండి. అవన్నీ శుభ్రంగా తడిగుడ్డెట్టి నీట్గా తుడిచేసానమాట. ఫ్రిడ్జ్ ఆపేసానండి. ఆపేసి శుభ్రంగా తుడిచానమాట. తర్వాత అయితే ఈ లోపల మా ఆయనగారు అయితే ఇక్కడ దేవుడి పటాలు తీసుకుని శుభ్రంగా నీట్గా కడిగేశారు. ఎప్పుడు మేము కడగమండి, తుడుస్తాం అన్నమాట. ఇంకా అప్పుడు ఇక పండగ కదని చెప్పి కడిగేమాట. ఎండ కూడా బాగానే ఉంటుంది. ఎండ అయితే లేనప్పుడు కడిగేమనుకో దేవుడి పటాలు పాడైపోతాయి. అందుకే కడగము కదా, ఎండ బాగా ఉంది కదా. ఇంకా అవన్నీ నేను ఎలాగ స్నానం చేసేటప్పుడు స్నానం చేసే కదా బొట్లు అయితే పెడతాను. ఇంకా చాలా పని ఉంది కదా, అప్పటికల్లా ఆరిపోతాయి అన్నట్టుగా నేనైతే కనుక ఇంకా దేవుడి పటాలు అయితే కడిగించేసాను. కడిగించేసి ఇవి లోపల ఫ్రిడ్జ్ అయితే నీట్గా తుడిచేసాను. ఇంకా అవి కూడా ఆరబెట్టేసానండి. సా మొత్తం ఉంటాయి కదా ఫ్రిడ్జ్ సామాన్లు కూడా బయట ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి ఈ లోపల మా అత్తయ్య గారు అయితే వచ్చారండి. వచ్చి ఇంకా ఆవిడకి ఏ పని లేదులేండి. తర్వాత అయితే నేనైతే ఇంకా వంట అయితే తర్వాత స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా ఊరుకున్నాను అనమాట అండి. ఇంక ఇక్కడికి వచ్చేసాక అయితే అక్కడ కింద ఫ్రిడ్జ్లో తీసిన తుక్కుంటే కింద పడిపోయింది, అదైతే ఎత్తుతున్నారు ఆవిడైతే కనుక. చాలా నీరసంగా ఉందండి. నిన్నంతా ప్రయాణం చేయడం వల్ల, ఇవాళ వర్క్ చేయడం వల్ల చాలా నీరసంగా ఉంది. పైన అయితే ఫ్రిడ్జ్ పైన కొంచెం మొన్నే ఆల్రెడీ క్లీన్ క్లీన్ చేశాను. అవి ఏమీ కాదండి, మా అబ్బాయి బుక్స్ పెట్టుకున్నమాట అక్కడైతే కనుక. మా అబ్బాయి ఏమన్నా డ్రాయింగ్ గట్రా వేస్తుంటారు కదా, అవి అయితే పెట్టుకున్నానండి. ఆల్రెడీ ముందుకు ముందే నేను అది ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశాను. చుట్టూరు అయితే క్లీన్ చేశాను ఇంతకుముందు అయితే. చూసారా చపాతీలు ఇవన్నీ అయిపోతుంది. నా గ్యాస్ కట్ట ఎలాగుందో చూసారా. అసలు గ్యాస్ కట్ట చూస్తే చాలా పొడవు అయితే తక్కువ అండి, చాలా చిన్నది. ఎల్ షేప్లో మాత్రం ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా ప్లేస్ అస్సలు ఉండదండి. అసలు ఇంతకుముందు కూడా ఇంకో ఇంట్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు కూడా చాలా గ్యాస్ కట్ట చాలా చిన్నది. గ్యాస్ కట్ట పెద్ద ఉంటే నాకు ఇష్టం. ఎందుకంటే మనం వండుకున్న సామాన్లు అన్నీ అక్కడ పెట్టుకున్న కుదిరితే ఇష్టం. దాంతో మనం గ్రైండరు నెక్స్ట్ వచ్చేసి మిక్సీ అంటూ అవన్నీ పైన పెట్టుకునే అవకాశం ఉంటేనే నాకు ఇష్టం అండి. ఇంకా ఈ లోపల మా అత్తయ్య గారు అయితే పక్కన అయితే బట్టలు ఎండేస్తున్నారు వాషింగ్ మిషన్లో తీసేసండి. ఇంక ఇవి అయితే ఒక పక్క అయితే కడిగేసుకున్నాక సెకండ్ అయితే ఇటు పక్క గ్యాస్ వైపు అయితే కడుగుతాను నేను. ఎందుకంటే మరి ఈ పక్కన సామాన్లు తీసి ఇక్కడ పెడతానండి. ఆల్రెడీ ఇదైతే కడిగేసుకున్నాను, క్లీన్ చేస్తాను. చూసారు పాలు ముందు రోజు ఆ రోజు పోసి ఆ రోజు ఇరిగిపోయినాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే ఇంక ఈ పక్క క్లీన్ చేయాలన్నమాట. ఇంకా ఇది క్లీన్ చేసాను కాబట్టి తర్వాత అయితే ఇటువైపు క్లీన్ చేసి ఒక పక్క చేసి ఒక పక్క చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చి కిటికీలు అన్నీ శుభ్రంగా కడిగేసానండి. ఎందుకంటే ఇటు కిటికీలు కూడా మేము వచ్చినప్పటి నుంచి కడగలేదన్నమాట. ఇంకా పండగ కదా అని కిటికీలన్నీ కడిగేసి శుభ్రంగా గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా సామాన్లు కూడా ఇంకా తీసిన పక్కనైతే కనుక రైస్ అయితే వాటర్ అండి, రైస్ కాదు ఇదే వేడి నీళ్ళు అండి ఇవి.
ఇంకా వేడి నీరు అయితే గిన్నెలన్నీ తోమేసుకున్నాను. తోమేసుకుని ఇలాగైతే గిన్నె స్టాండ్లో పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే కనుక కింద కూడా మనకి బియ్యం డబ్బు ఉంది, అది కూడా బయట పెట్టేసాను కడగనాకండి. ఇంకా శుభ్రంగా అన్నీ కడిగేసుకున్నామండి. ఇంకా ఏమీ లేవు. ఇంకా ఈ మాత్రమే బయటికి తీసి ఆ కింద తడిగుడ్డెట్టాలి. ఈ గ్యాస్ కట్ ఏంటంటే నేను శుభ్రంగా కడి క్లీన్ చేసాను కానీ నీట్గా పెట్టేసాను కానీ, కాకపోతే తడి మీద అయితే ముగ్గు పెట్టాను, ఆరలేదన్నమాట. అదే దానిపైన గిన్నెలు కూడా పెట్టేశాను. ఈ లోపల మా అత్తగారు వెళ్ళిపోయే ముందు నేనైతే కొంచెం వెజిటేబుల్ బిర్యానీ కింద చేద్దామా పూల మఖని వేసి అని చెప్పేసి అన్నట్టుగా నేనైతే ఇవన్నీ కోసుకొని ఉంచుకున్నానండి. మళ్ళీ పనులు అన్న అవ్వదు, చాలా టైం అయితే పడతాయి కదా అని చెప్పేసి అండి. ఇవి కోసేసి ఆవిడైతే పనికి వెళ్ళిపోయారు. మా ఆయన గారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారండి. తర్వాత ఇంకా చాలా మా అద్వితల్లి అయితే ఇంకా అప్పుడు ఇంకా లేగలేదు. తర్వాత అయితే ఆ మామగారు లేసారు. లెగిస్తే ఆవిడ కూడా నా హెల్ప్ చేస్తారండి, పెద్ద ఏమి విసిపించదులేండి. వాటర్ కూడా పట్టేసి ఇక్కడైతే పెట్టేసుకున్నానండి. నేను ఎక్కువ నీళ్ళే పట్టేసుకుని ఉంచుకుంటాను, ఎందుకంటే మాకు రైస్కి వాటర్ తాగడానికి అన్నిటికీ నేను గోదావరి వాటర్ వాడతామండి. ఇంకా ఎందుకంటే మరి వాటర్ బాటిల్ ఇంతకుముందు తాగే వాళ్ళం కానీ దానికంటే ఇదే బెటర్ కదా అనిపిస్తుంది. ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను కానీ ఈ పక్క ఏటు కానీ ఎప్పుడు రావండి, నాకు అందుకే వదిలేసానమాట. ఫ్రిడ్జ్ అయితే ఈ మూతలు పెట్టడం రాక మా ఆయనగారు వచ్చి పెడతారని చెప్పి వదిలేసాను అనమాట అండి. ఈ పాలన్నీ ఇరిగిపోయిన పాలన్నీ ఉన్నాయి కానీ మూతలు ఎట్టిన ఎట్టపోయినా పర్లేదు, అవన్నీ ఇరిగిపోయిన పాలే మా ఆయనగారు చూపిద్దామని చెప్పేసి పక్కన పెట్టేసి ఉంచానండి. తర్వాత వచ్చేసి మొత్తం ఆ మూతలన్నీ ఇంకా లోపల తోస్తాను, కనిపిస్తుంది కదా అక్కడ తోస్తాను అనమాట. మా ఆయనగారు వచ్చి పెడతారులే అన్నట్టుగా ఇంకా పెట్టలేదు ఇప్పుడు వచ్చి అయినా కానీ నేను చెప్పలేదు చెప్పలేదండి. నాకైతే ఆ మూతలు ఇప్పుడు వచ్చి ఒకసారి రాదో పెట్టి అన్నీ పెట్టేస్తాను, ఉన్నాయన్నీ వదిలేస్తాను అనమాట అండి. ఇంక ఇదైతే క్లీనింగ్ ఉంది. ఎవరైతే నాకు పండగ బట్టి దగ్గర బట్టి చేస్తానండి. నాకు నీరసంగా లేకపోతే, ఎందుకు పిల్లలతో నాకు అవ్వదండి, నిద్ర సరిగా లేకపోతే చాలా నీరసంగా అనిపిస్తుంటుంది కదా. నాకైతే నిద్ర సరిగా తొందరగా రాదండి, అదే తొందరగా నిద్రపోను, మార్నింగే లెగవాల్సి వస్తుంది మా అబ్బాయి క్యారియర్ కోసం. దానివల్ల అయితే ఒళ్ళంతా చాలా నీరసంగా ఉంటుందండి నిద్ర సరిపోకపోతే కనుక ఊగిపోయినట్టుగా అంటే. దానివల్ల ఎక్కువ వర్క్ చేసినాకో చాలా నీరసం అనిపిస్తుంది అన్నమాట. అందుకోసమే అదైతే అరాలు ఉంచాను. ఒకవేళ అవకాశం ఉంటే అది క్లీన్ చేస్తాను, లేదా లేదు. ఎందుకంటే అది పెద్ద మనకి అవసరమైంది ఏం కాదండి. మామూలుగా మనకి డైలీ యూజే కారం గట్ట డబ్బాలు తోమేసుకుంటాను కానీ అవి అయితే కనుక సామాన్లండి సంక్రాంతి వరకు తోముతున్నాం తోమేసి పెడతాం కదా ఆల్రెడీ సామాన్లు అన్నమాట. నాకు ఓపిక ఉన్నంత వరకు చేస్తానండి. ఓపిక లేకపోతే మరీ నీరసం తెచ్చుకొని చేయవలసిన అవసరం లేదు కదా. నాకైనా హెల్ప్ చేసేవారు కూడా ఎవరు లేరు. నేను దాన్ని నేను ఒక్కదాన్ని చేసుకోవాలి ఏ పనైనా కానీ. మనకంటూ హెల్ప్ అంటూ చేసేవాళ్ళు ఉంటే మా ఆయనగారు అయితే కొంచెం తడగుట్లు అవి అయితే ఎట్టమంటే ఎడతారు కానీ గిన్నెలు గట్ట అన్నీ మొత్తం నేనే తోమాలండి. ఇంకా తర్వాత వచ్చి స్నానం అయితే చేసి వచ్చేసాను అనమాట. స్నానం వచ్చేసి ఇంకా చేసి వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే ముందైతే దేవుడి బట్టలు అయితే బయట ఎండబెట్టాను కదండి, అవి అయితే తీసేసి కడిగేసి నీట్గా పెట్టేసాను కదా, శుభ్రం చేసి అవి అయితే తీసుకొచ్చేసి ఇప్పుడు దేవుడి అరలు అయితే క్లీన్ చేసుకున్నానండి. అటు ముందు పాతి అన్నీ తీసేసాను, పాతి ఉంటాయి కదా కాగితాలు అన్నీ తీసేసి ఇప్పుడైతే కనుక కొత్త కాగితాలు వేసి మళ్ళీ అయితే దేవుడి అరలు అయితే సర్దుతాను. నేను ప్రతి నెల ఒకసారి అయితే ఖచ్చితంగా ఇలా చేసుకుంటానండి. వా ఇంతకుముందు అయితే పదిహేను రోజులకి అలా చేసేదాన్ని. కాకపోతే నేను ఒక కొన్ని వీడియోస్లో అయితే కొంతమంది చెప్పారు మనం ఒక నెలకు ఒకసారి క్లీన్ చేసుకుని సరిపోద్ది అన్నారు. లేదా నేను పదిహేను రోజులకి వారానికి ఒకసారి చేస్తాను అనమాట. అలా చేయడం వల్ల అయితే పటాలు అంటే సోమవారం దేవుడు దండం పెట్టుకుంటే ఇట్లా ఆదివారం మంచి రోజు అయితే మనం ముఖ్యంగా అమావాస్య పూట కానీ ద్వాదశి రోజు కానీ ఇంకో రోజు ఏదో మంగళవారం శుక్రవారం అంటే ఈ రోజుల్లో అసలు దేవుడి పటాలు క్లీన్ చేయకూడదంటండి ఎట్టి పరిస్థితుల్లోన.
అందుకే నాకు ఒక వీడియోలో చూసినమాట. అలా అన్నప్పుడు నేను అప్పటి నుంచి ఈ క్లీనింగ్ చేయండి ఇలా ఉన్నాయన్నమాట. ముందైతే కనుకండి క్లీనింగ్ చేసాకైతే నీట్గా పెట్టేసిన. పై ఫోటోలు అయితే మా ఆయనగా తీసి ఇచ్చేసారు. ఆ పైన అయితే నాకు అందదు, ఎందుకంటే అక్కడ పైన అయితే మనకు ఫోటోలు పెట్టుకోక్కర్లేదు. కాకపోతే ఏమైనా సామాన్లు పెట్టుకుందామన్నా కానీ అక్కడ సామాన్లు పెడితే కింద దేవుడు ఉన్నారు, బరువు పెట్టకూడదు అన్నట్టుగా ఇంకా దేవుడి పటాలు అక్కడ పెట్టేవండి. పెద్ద దేవుడు ఉండి ఉంటాయి కనుకండి. ఇక్కడైతే బా బుక్స్ ఉన్నాయి, దేవుడు భగవద్గీత బుక్స్, నెక్స్ట్ వచ్చేసి లలిత సహస్రనామం ఇవన్నీ ఉన్నాయన్నమాట అండి. ఇంక ఇవన్నీ మొత్తం తీసేసి మళ్ళీ పేపర్స్ అయితే వేస్తానండి. నేను గంధమోని నేను కుంకుమ బొట్లు అయితే పెడతాను. ఇంతకుముందు ఎప్పుడో పసుపు పెట్టి ఎట్టిదానండి, ఇప్పుడు అలా కాదు, గంధం వేసి కుంకుమ అయితే ఎట్టి పెడతానండి. కుంకుమ అయితే చిందూరం కింద రెడ్ ఎర్రగా ఉంటుందండి. ఇదైతే మనం కాశీ వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే మేము కుంకుమ కొనుక్కొని తెచ్చుకున్నాం. అంటే కొనుక్కోవాలంటే వాళ్ళు మనకి ఇచ్చారన్నమాట. అందులోనే అది తెచ్చి ఇంకా ఇది ఇంట్లో యూజ్ చేస్తానండి. ఇంతకుముందు అయితే ఇంకా మన ఇంట్లో మన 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 వైపు ముక్కుబడి కలరు కుంకుమ దొరుకుతుంది, అదే యూజ్ చేసేదాన్ని. కాకపోతే ఈ కుంకుమ ఉంది కదా, ఇది ఎందుకు మనం ఇంకా ఇంట్లో బొట్టు పెట్టుకుంటాం, అలాగే ఇలా ఫోటోలు కూడా పెట్టేసుకుంటాం. మధుతల్లి అయితే బుద్ధిగా కూర్చుంది నా పక్కన. టిఫిన్ చేయలేదు, ఏం చేయలేదండి. చపాతి ఇచ్చాను, అటు తిరిగింది ఇటు తిరిగింది. ఈ రోజు అయితే కనుక ఏమీ తినలేదు. నేను దాని చేసి నేను అసలు ఏమీ తినలేదండి. ఆ రోజు అయితే చపాతీ తినలేదు, ఏమీ తినలేదన్నమాట. నేను ఇంకా ఫోటోలు అయితే ఇలాగ బొట్లు పెట్టేసుకుని కరెక్ట్గా పదకొండు దాటిపోతుంది. అప్పటికే పదకొండున్నర ఆ టైం అయితే అయిపోతుంది, పాతొక పన్నెండు కానండి. ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడికి అయితే ఇంకా బొట్లు అయితే పెట్టేసాను. అన్ని ఫోటోలు కానీ పెట్టేసి నాకు అందినన్ని ఫోటోలు వేసి నేను సర్దేశానండి. ఉన్న మిగతా రెండు ఫోటోలు మా ఆయనగారు అయితే సర్దారు. ఇంకా అప్పుడైతే దేవుడు శుభ్రంగా క్లీన్ చేశాను కదా అన్నట్టుగా అయితే నేనైతే పన్నెండు అయిపోయి దాటిపోయింది కానండి. ఇంకా పన్నెండు దాటినా కానీ నేనైతే దేవుడి పటాలకి కొంచెం అగరత్తులోని ధూపం అయితే వేసి నేనైతే ధూపం కట్టేసి పెట్టానమాట. ఇలా ఫోటోలు అన్నీ పెట్టేసుకుని నీట్గా కింద పెట్టేసుకుంటాను, పేపర్ చేసుకుంటానండి. కింద కొంచెం కుంకుమ పోయినా నేనైతే తొక్కను, అవి అయితే శుభ్రంగా క్లాత్తో తడి క్లాత్తో తుడిచేసి మళ్ళీ దాన్ని అయితే శుభ్రం వాష్ చేస్తాను అనమాట అండి. పొడులన్నీ నీట్గా పెట్టేసుకొని మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్ చెప్పండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఇలా చేయడం వల్ల నాకు కరెక్టో తప్పో నాకు అయితే తెలియదు. దేవుడి పటాలు కింద పెట్టుకొని కొంతమంది అయితే అక్కడే నుంచొని అక్కడే పెట్టేసుకుంటుంటారు. నాకు అలాగే అక్కడ ఎక్కువసేపు అక్కడ నుంచొని పెడితే మనకి ఇంట్రెస్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇలా కింద కూర్చొని బుద్ధిగా ప్రశాంతంగా చేసుకుంటే బెటర్ కదా అన్నట్టుగా అయితే నేనైతే ఇలా కింద ఎప్పుడు ఇప్పుడు కాదు ఫస్ట్ నుంచి అంతే అండి, కిందే కూర్చొని అయితే నేనైతే దేవుడి పటాలు అయితే ఇలాగ బొట్లన్నీ పెట్టేసుకుని దేవుడి అయితే సర్దేసుకుంటాను అనమాట అండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే అన్నీ సర్దేశాను. సర్దేసాక ఇప్పుడైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేను, వంట అయితే లేదన్నమాట. వంట అయితే ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట అండి. ఏమనుకోవద్దు, సౌండ్లు వస్తూనే ఉంటాయి రోడ్డు మీద కాబట్టి ఇంకెంతసేపు డిలీట్ చేస్తూ కూర్చుంటున్నాను నేనైతే కనుక సౌండ్లు వచ్చినప్పుడు అలానే అలాగని చెప్పి వాయిస్ రికార్డ్ కొంచెం కట్ చేసాం, గియ్యమని సౌండ్ వచ్చేస్తుంది అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా సాంబ్రాణి కడ్డీలు అయితే వెలిగించేసాను. వెలిగించేసి ఇంకా దేవుడికి దండం పెట్టేసుకున్నానండి. ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా ఏ టైం అయినా వెలిగించేసాను. తర్వాత అయితే కరెక్ట్గా పన్నెండున్నర ఒంటి గంట అవుతుందండి. ఒంటి గంట స్టార్ట్ చేసిన మాట బిర్యానీ. అందుకే నేను మాకు కర్రీ అయితే పెట్టుకోలేదండి. కర్రీ పెడితే ఇదే అది ఉండకపోతే చాలా టైం అయితే పడేస్తుంది, నీరసం కూడా వస్తుందని చెప్పేసి నేనైతే ఇంకా వెజ్ ఇలా బిర్యానీ కింద మకానీ అయితే ఫస్ట్ అయితే వేపేసుకోవాలి. ఇలాగ మనకి ఇలాగ మెదిపితే ఇలాగ ఇరిపితే రావాలన్నమాట, బాగుంటుంది. అలాగ ఇరపాలి, లేదంటే మెత్తగా వండకూడదు. ఇవన్నీ ఆల్రెడీ నేను యూట్యూబ్లో చేసి వంటలన్నీ నేర్చుకున్నానండి. నాకు ఈ బిర్యానీ గట్ట వచ్చు కానీ మకానీ గట్ట అంటే కనుక అవి వేపడం గట్రా అన్నీ అందులో చూసాను అనమాట. ఇవన్నీ ఇలాగ వేపేసి ఇలా ఇరుపుకుంటే మనకు గుండ అవ్వాలి, అప్పుడే ఇది మనకి బాగుంటుంది అన్నమాట మాకని. లోపల అయితే నేను మిల్ మేకర్ అయితే నానబెట్టేసి అదే వాటర్లో వేసి నానబెట్టేసి ఉంచాను. ఇంకా బిర్యానీ బిర్యానీ అయితే అయిపోయిందండి. ఇది నా రొటీన్లాగా ఈరోజు ఎంత వర్క్ అయితే చేసుకున్నానండి. నాకు ఓపిక ఉందనుకోండి ఎంత పనైనా చేస్తాను, ఓపిక లేకపోతే ఏ పని చేయను, మొత్తం అన్నీ వదిలేసి కూర్చుంటానండి. ఎందుకంటే నాకు ఓపిక ఉందని చెప్పి ఎంత పని మార్నింగ్ నుంచి నేను ఈ మధ్యాహ్నం వరకు ఎంత పనైనా చేస్తానండి. మధ్యాహ్నం భోంచేసి ఏ పని చేయబుద్ది కదా నాకు, ఇంకా ఖాళీగా కూర్చోవాలనిపిస్తుంది అన్నమాట అండి. అందుకే ఒకసారి పొద్దున్నే నేను ఎందుకంటే మీకు ఎప్పుడు చూసినా రొటీన్ లాగా పెట్టినప్పుడు ఎక్కువ మార్నింగ్ పూట వర్క్ చూపిస్తాను. అప్పుడప్పుడు మాట ఎప్పుడో అమాస పున్నానికి ఇలాగ ఈవినింగ్ వర్క్ అయితే చూపిస్తానండి. ఈవినింగ్ మ్యాక్సిమం వర్క్ ఉండదండి నాకు. ఈ వర్క్ అంటే రైస్ అన్నం తిన్న గిన్నెలో రైస్ ఓన్లీ రైస్ వండుకుంటాం, టీ తాగిన ఆ మూడు పనులు ఉంటాయి, ఇంకే పనులు ఉండవండి. తర్వాత అయితే సైలెంట్ కూర్చొని టీవీ చూడడమా లేదంటే ఈ ఫోన్లో ఎడిటింగ్ చేసుకోవడం అవి ఇవి ఉంటాయి. మా ఆయన గారు అయితే మధ్యాహ్నం వచ్చాక పైన అయితే క్లీన్ చేయించేసి ఉన్న పొట్లు అయితే అక్కడ పెట్టేసి అనమాట, ఉన్న పెద్ద పొట్లు అక్కడ పెట్టేసి అనమాట అండి. పెట్టేసి ఇంక లోపల బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. పొడి పొడిగా భలే వచ్చింది, టేస్ట్ చాలా బాగుందండి. కర్రీ ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ దీంట్లో అయితే కనుక మనకి అదే అదేమంటారు ఉల్లి చట్నీ ఉంటే చాలా బాగుంది. కానీ ఆ రోజు నాకు టైం లేక ఉల్లి చట్నీ మా ఆయనగారు అడిగారు కానీ చేయలేదండి. టేస్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి, నిజం చెప్తే సూపర్ టేస్ట్ వచ్చిందండి. కూర లేకపోయినా తినేసి కారం కారంగా భలే వచ్చింది మాట అండి. తర్వాత వచ్చి అందరం కలిసి భోజనం చేస్తామని ఈవినింగ్ అదే పని. అందుకే నేను ఎప్పుడు వీడియో తీయనండి, ఈవినింగ్ పూట పెద్ద తీయను. మ్యాక్సిమం టీ తాగడము, నెక్స్ట్ వచ్చి అంట్లు తోముకోవడం ఉంటుంది, రైస్ అయితే వండుకోవడం ఉంటుంది, అదే పనులు ఉంటాయి కాబట్టి నేను పెద్ద తీయను. ఉన్నప్పుడు అయితే వీడియో తీస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నేను పెట్టే వీడియోస్ మీకు మీకు అదే నేను పెట్టే వీడియోస్ మీకు రావాలంటే డైలీ కనీసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హద్దు తెలిసి బుద్ధిగా తింటుంది, వేడి వేడిగా ఉంది నోట్లో పెట్టుకుంది, అందుకే ఉమ్మేస్తుంది మాట అండి. మా అత్తగారు నేను మా ఆయనగారు కలిసి అయితే అందరు కలిసి భోజనం చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ల గంట మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియో రావాలంటే అది కొట్టండి.